చచ్చా వెధవ బస్సు. ఎంపీ సీట్ అయినా దొరుకుతుందేమో కానీ ఈ బస్సులో సీటు మాత్రం దొరకదు.
అలా అనకండి. ఎంపీ సీట్ సంపాదించడం కష్టమేమో కానీ బస్సులో సీటు సంపాదించడం మంచినీళ్ళు తాగినంత తేలిక.
ఎలా
అదే విచిత్రం.
సంపాదించండి చూద్దాం.
పందెమా?
పందెం. కానీ మీరెవరిని రిక్వెస్ట్ చేయకుండా సీట్ సంపాదించాలి.
ఓకే, కానీ ఈ పందెంలో నేను గెలిచి సీటు సంపాదిస్తే ఇక నుండి ఎక్కడైనా ఎప్పుడైనా మీరు ఎదురుపడితే మొదట మీరే ఆప్యాయంగా పలకరించాలి. మీరు ఆ మాట అంటే బస్సులో సీట్ ఏమిటి, అమెరికా ప్రెసిడెంట్ పదవైనా సంపాదిస్తాను. ఉండని చెప్తా.
టికెట్ ఇధర్ రాజా బాబు, ఇధర్ కాజానా. ఓ ఏమైందన్నా? ఏమైంది ఏమైంది ఏమైంది? వాంతి అవుతున్నది. ఆగా జర కిక్కి పక్కన సీటీయే. జర లేవా, బస్ ఖరాబ్ చేసేటట్టున్నాడు. లే, ఓ కూసో కూసో.
ఏం కావాలో చెప్పండి సార్.
ఎందుకే ఏడుస్తావు? ఇప్పుడు మేమేమన్నామని?
నా మాట నా చూపు అంతే సార్. నా విషాద ప్రేమలో మిగిలింది ఇదే సార్. ఏం కావాలో చెప్పండి సార్.
అలాగా, భలేవాడివి దొరికావే. 2 ప్లేట్లు వేడివేడి ఇడ్లీ, కారపు చట్నీ తీసుకురా.
కారం చట్నీ కూడా తింటారా?
ఏ తింటే చస్తామా?
లేదు సార్, ఈ రోజుల్లో ఐస్ క్రీమ్ తినే జంటలే కానీ కారం చట్నీ తినే జంటలు ఇంకా ఉన్నాయని తెలిసి కన్నీళ్ళు వచ్చాయి సార్.
వస్తే వచ్చే గాని ఇడ్లీలు తెచ్చేటప్పుడు ప్లేట్లో కన్నీళ్ళు పెట్టుకోకు. అవును, సోప్ అండ్ కెమికల్ ఇండస్ట్రీస్ అంత దానికి మీరు జనరల్ మేనేజర్ కదా, కంపెనీ వాళ్ళు మీకు కారు ఇవ్వలేదా?
ఎందుకెవరు ఇచ్చారు. జీవితం మరీ రొటీన్ గా మెకానికల్ గా ఉంటుందని నాకే కార్లలో తిరగటం ఇష్టం లేదు. ఇలా 10 మందిలో ఫ్రీగా తిరుగుతూ నిజమైన జీవితం అనుభవించాలని నా కోరిక. అదీ కాక కంపెనీ వాళ్ళు కారు అయ్యే ఖర్చు మొత్తం జీతంతో కలిపి ఇచ్చేస్తారు.
ఆడవాళ్ళు నిజంగా ఆడవాళ్లే. మీ పొదుపు మీ మదుపు చూస్తుంటే ఏ అదృష్టవంతు మిమ్మల్ని చేసుకుని సుఖపడతాడో అని ఈర్ష్యగా ఉంది.
అవును, రియల్ ఎస్టేట్ వాళ్ళు మీకు కారు ఇవ్వలేదా?
ఇచ్చారు. మొన్న భారత్ బంద్ జరిగింది కదండి, ఆ బంద్ సమయంలో ఉద్యమకారులు కారు నిలువునా తగిలెట్టేశారు. మళ్ళీ కారు శాంక్షన్ రావాలంటే 2 నెలలు పడుతుంది. అప్పటిదాకా కాళ్లే కారు అనుకుని తిరగాలి.
ఇదిగో సార్ ఇడ్లీ. ఇది తినేలాగా ఏం కావాలో చెప్పండి సార్, తీసుకొస్తాను.
చూడు, ఇంకేం వద్దు. 2 స్ట్రాంగ్ కాఫీ, ఒక దాంట్లో పంచదార తక్కువ, రెండిట్లోనూ కన్నీళ్లు కలపకుండా తీసుకురా.
అలాగే మేడం.
వీరి బిల్లు ఎంత అయింది?
3.75 అయింది.
సరిపోయిందండి.
ప్రేమ, నువ్వు ఇలా కన్నీళ్లు పెట్టడం మానం. నిన్ను చూసినప్పుడల్లా నాకు దుఃఖం ఆగడం లేదు. ఎక్కడ ఉన్నా, ఎవరితో ఉన్నా నీ సుఖమేనే కోరుకున్నా, నీ సుఖమే.
సర్వర్.
వస్తున్నా సార్, ఇదిగో సార్ మీ బిల్లు. 7 రూపాయలు 50 పైసలు అయింది.
7 రూపాయల 50 పైసల? 750.
చాలా తక్కువైంది కదూ.
అలాగని మీరు కడతారేమో, అదేం కుదరదు.
అంత అభిమానంగా మీరు అడిగితే నేను కాదంటానా? మీరే బిల్లు కట్టండి.
మీరు ఇక్కడే కూర్చోండి, నేను బిల్లు కట్టేసి వస్తాను.
ప్రణయ్, బిల్లంత? 7 రూపాయలు 50 పైసలా?
వద్దు, మీరు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుంది. నేను ఆ అమ్మాయి టిఫిన్ తిని కాఫీ తాగాం. జేబులో 100 నోటు ఎక్కడో జారిపోయింది. నా దగ్గర 4 రూపాయలే ఉంది.
అక్కర్లేదు, పావులా నేనే మీకు ఇవ్వాలి.
పావలానా?
అవును, చూడటానికి ప్రేమికుల్లా ఉన్నారు. ఈ హోటల్లో ప్రేమికులందరికీ 50% డిస్కౌంట్ ఇస్తాం, తెలీదా మీకు?
రక్షించారు. మరో జన్మంటూ ఉంటే ప్రేమికుండై మీ హోటల్లోనే సర్వర్గా చేరతాను.
వెళదామా?
వెళ్దాం.
ఈ ఆముక్త మాల్యద చదివి వినిపించండి. బైదరి కుత్తుకలోని పల్లవి కూతల.
బాబాయ్, ఎంప్లాయ్మెంట్ ఆఫీస్కి వెళ్ళొస్తాను.
అలాగే, శీఘ్రమేవో ఉద్యోగ ప్రాప్తిరస్తు.
Thank you బాబాయ్.
అవును, జేబులో ఏమైనా చిల్లర మహాలక్ష్మి ఉందా? సిగ్గుపడకు, మనలో మనకు అలాంటివి ఉండకూడదు. అందులోనూ నువ్వు పరాయివాడివి కూడా కాదయ్యే. ఉండి వస్తా. ఏమిటి అలా చూస్తున్నావేమిటి? ఈ దండకథ ఏమిటనా? 1975 సంవత్సరంలో వెంకటగిరి రాజాగారి కోటలో కురుక్షేత్రం నాటకం వేశాము. అందులో కృష్ణుడు వేషం వేసి 3.5 శృతిలో చెల్లియో అని పద్యం పాడా. జనం వన్స్ మోర్ కొట్టారు. మళ్ళీ పాడాను, మళ్ళీ కొట్టారు, మళ్ళీ పాడా, మళ్ళీ కొట్టారు. వాళ్ళు కొట్టాని పాడా, వాళ్ళు కొట్టాని పాడా. అసలు నాకు ఆశ్చర్యం వేసింది, నేను పద్యం ఎంత గొప్పగా పాడుతున్నానా అని. అప్పుడు రాజాగారు నన్ను పిలిపించి, నువ్వు పద్యం కరెక్ట్గా పాడేదాకా వన్స్ మోర్ కొట్టమని నేనే మనుషుల్ని పెట్టా అన్నారు. దాంతో బుర్ర గిర్రును తిరిగి ఒళ్ళు దగ్గర పెట్టుకుని పాడాను. రాజాగారు మెచ్చుకుని నాకు సన్మానం చేసి ఇదిగో ఈ దండేశారు. అత్యవసర పరిస్థితుల్లో పీక్కోగా పీక్కోగా ఇదిగో ఈ 5 మిగిలాయి. ఇందా ఈ 5 ఉంచు.
బాబాయ్, మీ మంచితనం చూస్తుంటే నేను నిజం చెప్పాలనుకుంటున్నాను.
ఏమిటది?
నేను మీకు బంధువును కాను. తలదాచుకోవడానికి కాస్త చోటు దొరుకుతుందని అబద్ధం ఆడాల్సి వచ్చింది. నన్ను క్షమించండి.
అంతే కదా, అవసరానికి ధర్మరాజు లాంటి వాడే అబద్ధం ఆడాడు. నువ్వేం బాధపడకు, ఇక నుంచి నేను నీకు నిజంగానే బాబాయిని. తీసుకో తీసుకో, బెస్ట్ ఆఫ్ లక్.
నమస్కారం అండి. నా పేరు వాసుదేవరావు అండి. వరంగల్ నుండి వస్తున్నానండి. ఇంటి నెంబర్ 16, కిలక్కవారి వీధి, మలక్పేట.
అంటే మా వెంకట్రావు బాబాయ్ ఉత్తరంలో రాసిన వాసుదేవరావు మీరేనా?
అవునండి, పెళ్లి చూపుల కోసం వచ్చాను.
పెళ్లి చూపులు కనొచ్చి పిచ్చి చూపులు చూస్తారే.
అయితే నేను పెళ్లి చూపులు చూడాల్సిన నందివర్తనం మీరే అన్నమాట.
ఏ, నేను మీ కంటికి ఆనలేదా?
మంచివారే, మీరైతే బాగానే ఉన్నారు.
మీ సంగతి తేల్చేశారు, మరి మీరు నాకు నచ్చాలిగా. ఉండండి, నూనె షాంపూ సోపు రెడీ చేసి వస్తాను.
మంచివారే, అవన్నీ దేనికి?
మీకు తలంటి స్నానం చేయించడానికి.
ఏంటి తలంటి స్నానం చేయిస్తారా? మంచివారే, వద్దులేండి. మొన్ననే టైఫాయిడ్ వచ్చి తగ్గి తల వెంట్రుకలు బలహీనంగా ఉన్నాయి, దువ్వితే ఊడిపోతాయని అలాగే ఉంచేస్తున్నాను.
మీకు ఆ భయమేం అక్కర్లేదు, ఒక్క వెంట్రుక కూడా ఊడకుండా మెల్లగా అంటే బాధ్యత నాది. రండి కన్నయ్య.
కన్నయ్య, ఇదేం పిలుపు?
అల్లరి చేయకు నందకిషోరా, అరవకుండా నాతో రా.
అమ్మో,
రా రమ్మంటుంటే. మా మంచి కన్నయ్య, గోకుల బాల, శ్రీ గోపాల, మాయా లోల, మదన గోపాల, కస్తూరి తిలకం లలాట ఫలకే, పక్షస్థలే కౌస్తుభం.
అమ్మో, ఇవాళ నాకేదో మూడింది. ఏమిటిది?
ఫ్లూటు మీరు వాయించడానికి.
ఎందుకు నీ ఫ్లూట్ నేను వాయించడం ఏంటి?
నీ నా అనే భేదాలు నీకు నాకు మచ్చినా కన్నయ్య, ఈ ఫ్లూటు మనది.
అమ్మో, అమ్మా, ఎవరైనా ఇంట్లో నన్ను వచ్చి పట్టుకోండి, అంత అయోమయంగా ఉంది, మయకం వచ్చేటట్టు.
ఇక్కడికి వచ్చిన ఎవరికైనా మొదట కళ్ళు తిరుగుతాయి, తన్మయత్వంతో పడిపోతారు కూడా.
అలాంటివి కూడా జరిగాయా?
మరి నా కోరిక మన్నించి ఫ్లూటు వాయించడం మొదలు పెట్టరు?
నాకు గంట వాయించడం తప్ప ఇంకేమీ రాదు. గంట అయినా అరగంట కంటే ఎక్కువ వాయించలేను.
అయితే మీరు పోయిన అవతారంలో మధురానగరిలో కృష్ణుడు కారా?
నాది మలకపేటని మొదలే చెప్పానా?
అయితే మీకు గత జన్మ గుర్తుకు రావడం లేదా?
ఇదెక్కడి వాయింపురా బాబు?
అలా బెట్టు చేయకు కృష్ణయ్య, నువ్వు ఈ ఫ్లూటు వాయించకపోతే నేను నీ మీద పడి చచ్చిపోతాను.
ఆగు, అంత పని మాత్రం చేయకు. ఏదో నాకు వచ్చిన మటుకు వాయిస్తాను.
ఇదేం వాయించడం? ఫ్లూటు కూడా వాయించడం రానివాడివి పెళ్లి చూపులకి ఎందుకు వచ్చావు?
మంచివారే, పెళ్లి చూపులు కూడా ఇలా ఫ్లూట్లు మధ్యలో డోర్లు పెట్టి వాయించూ ఉంటారని నాకు ఇప్పుడు అర్థమైంది.
అఘోరించావు. ఆవకాయ జాడిలో శనగింజలాగా నీ మొహం నువ్వును.
అమ్మో
మరే ధైర్యంతో పెళ్లి చూపులకు వచ్చావురా? గంట వాయించగలనా?
అమ్మో
ముళ్ళ పందిని కడిగినట్టు తలంతా రుద్ది రుద్ది చేతులు పడిపోయాయి. మర్యాదగా బయటకెళ్ళు.
అమ్మో, ఈ పెళ్లి నాకు నాకు పిచ్చిదాని దగ్గర పెళ్లి.
వెళ్ళు. ఒక్కడికి ఫ్లూట్ వాయించడం రాదు.